Morning my friends. ఎలా ఉంటుంది? చెప్పాను, స్టోరీ చెప్పు.
ఇప్పుడు నిమ్మలంగా ఉన్నప్పుడు చెప్తారా?
చెప్పరాదు.
మీరు వంట పెట్టాం కదా, సాయంత్రం పూట మంచిగా చెప్పుకుంటే మంచిగా ఉంటుంది.
సాయంత్రం పూట చెప్తావా? ఇప్పుడు ముహూర్తం లేదా? ముహూర్తం లేదా?
కరెంట్ లేదా అడవి?
అట్లా అంటావు. ఫర్నిచర్ వర్క్ కావాలి అనుకుంటే మన షాప్ శ్రీ పూర్ణానంద వుడ్ ఫర్నిచర్ వర్క్ నర్సంపేట. Instagram I D Gaddalakonda Ganesh Gani, Gaddalakonda Gani. కావాల్సిన వారు సంప్రదించగలరు. అయితే ఏం పందెం పెట్టుకున్నారు ఇద్దరు భార్యాభర్తలు?
ఒప్పందం పెట్టుకున్నారు.
ఏం పందెం?
అగ్రిమెంట్ రాసుకుంటారు.
అగ్రిమెంట్.
ఈ వాళ్ళకి పెళ్ళైన సంవత్సరంలో ఏదో చిన్న చిన్న గొడవలు అవుతాంటాయి కదా, భార్య భర్త అంతగానో పోతుంది. ఇక ఆ సంవత్సరం ఇక ఒక అగ్రిమెంట్ రాసుకుంటారు బందోబస్తుగా.
బందోబస్తు.
మంచిగా పెట్టకుండా
ఏమని?
మీ అమ్మ నాన్న వచ్చినా తలుపు తీయద్దు, మా అమ్మ నాన్న వచ్చినా తలుపు తీయద్దు అనేసి అగ్రిమెంట్ రాసుకుంటారు.
మీ అమ్మ నాన్న చిన్న తలుపు తీయద్దు, మా అమ్మ నాన్న చిన్న తలుపు తీయద్దు.
తీయద్దు. వాళ్ళ తరపున ఎవరు వచ్చినా వీళ్ళ తరపున ఎవరు వచ్చినా అట్లా బాగా రాసుకొని మొత్తం సంతకాలు బందోబస్తు రాసుకుంటారు వాళ్ళు. రాసుకున్నాక రెండు రోజులకి రెండో రోజుకి ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న వస్తారు.
అబ్బాయి వాళ్ళ అమ్మ నాన్న.
అబ్బాయి వాళ్ళ నాన్న వస్తే ఇక వాళ్ళు కిటికీల సందుల నుంచి చూసి చూస్తాడు. డోరు తీయబోతాడు, మళ్ళా ఇక వాళ్ళ భార్య వెనకనే కూర్చుంటుంది. చెయ్యి అక్కడ డోర్ కాడికి దాకా పోతుంది, మళ్ళీ చెయ్యి వెనక గుంజుకుంటాడు.
పందెం పెట్టుకున్నాం కదా అని, అగ్రిమెంట్ రాసుకున్నాం కదా అని.
ఇక వాళ్ళు బెల్ కొట్టి కొట్టి ఒక పదిసార్లు కొట్టి కొట్టి పోతారు.
తల్లిదండ్రులు పోయిన్లు ఇక.
వాళ్ళు మూడో రోజుకు మళ్ళీ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న వస్తారు.
ఉమ్, మూడో రోజుకు వాళ్ళ అమ్మ నాన్న, అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న.
ఉమ్.
ఉమ్,
ఆమె ఇట్లా చూస్తుంది, ఆమె కూడా అట్నే కిటికీ ఇట్లా పక్క నుండి చూస్తుంది.
ఆ, ఉమ్,
చూసి ఇక ఆమె కూడా అట్నే ఇక అట్లా తీయడానికి పోతుంది. మళ్ళీ వాళ్ళ భర్త ముఖం చూస్తుంది వెనకకి.
ఉమ్, ఉమ్.
ఆమెకు అసలు ఇక అలా ఆయన చూసుకుంటే ఏడుస్తూ ఉంటుంది. అసలు దుఃఖం ఆగదు అసలు ఆమె.
అమ్మాయికి.
ఉమ్. అటు ఆయన ఆయన ప్రేమ ఉంటుంది, ఆ దుఃఖం ఆపుకోలేకపోతుంటది.
ఉమ్,
అటు ఇటు తల్లిదండ్రులు, ఇటు భర్త, ఇటు మాట అగ్రిమెంట్ రాసుకున్నారు
ఉమ్,
అనేసి అయినా ఇక తీస్తుంది.
ఉమ్,
తీసినా కూడా అలా భర్త ఏమనడు,
ఉమ్,
ఏమనడు. ఆయన వస్తారు పోతారు.
ఉమ్,
ఇక ఇక కొన్ని రోజులకి వాళ్ళకి ఇద్దరు కొడుకులు పుడతారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళ కొడుకులు ఇద్దరు కొడుకులు, వాళ్ళకు పాప పుడుతుంది.
ఇద్దరు కొడుకులు. ఆ, ఉమ్,
ఇక వాళ్ళ కొడుకులకు తను ఎక్క ఏ చిన్న ఫంక్షన్ కూడా చేయడు.
ఉమ్,
వాళ్ళ బిడ్డ బర్త్డే మాత్రం చాలా గ్రాండ్గా చేస్తారు.
ఉమ్,
ఒక పెళ్ళి చేసేంత బాగా మస్తు ఫుల్ గ్రాండ్గా.
ఉమ్,
ఇక వాళ్ళ భార్యకు అసలు అసలు తనకు అయ్యో ఎవరైనా వచ్చిన బంధువులు ఏమంటారు, బిడ్డకి ఇంత గ్రాండ్గా చేస్తాను అసలు ఆయన చాలా ఆనందంగా ఉంటాడు ఇక బాగా ఈ బంధువులతోటి నవ్వుకుంటా.
ఉమ్.
నువ్వు ఇంత ఆనందంగా ఉంటాను అసలు నేను నేను అసలు ఉండలేకపోతానా అని వాళ్ళ భార్య అంటది.
వాళ్ళ భార్య. ఉమ్, ఉమ్,
పక్కకు తీసుకుపోయి చేయబట్టి పక్కకు గుంజుకొని పోయి అంటది, నువ్వు ఇంత ఆనందంగా ఉంటాను అసలు నేను ఉండలేకపోతాను అంటది.
ఉమ్, ఉమ్,
అదే కొడుకులకు ఒక చిన్న ఫంక్షన్ కూడా చేయలే కానీ బిడ్డకి ఇంత గ్రాండ్గా చేస్తాను అని అంటది అన్నట్టు.
ఉమ్,
అనేసరికి అప్పుడు ఆమెకు ఆయన కొద్దిసేపు ఆలోచించుకొని తన కళ్ళకు కూడా ఇప్పుడు చెప్పడానికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి ఇక చెప్పేటప్పుడు
ఉమ్. ఎవరికి?
భర్తకు.
భర్తకు. ఆ.
అప్పుడు మీ అమ్మ నాన్న వచ్చినప్పుడు నువ్వు ఎట్లా డోర్ తీసినావో రేపు నా బిడ్డింటికి పోతే నాకు అట్లా తీస్తారు కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తండ్రి మీద ప్రేమ పిల్లలకు ఎక్కువ ఉంటుంది.
ఉమ్, అవును.
తల్లి కంటే తండ్రి మీద, తల్లిదండ్రుల మీద. అటు పుట్టింటి గౌరవాన్ని, ఇటు మెట్టింటి గౌరవాన్ని
ఉమ్. అంతే, ఆడపిల్లకు ఎక్కువ ఉంటుంది అన్నట్టు.
ఉంటుంది.
ఆడపిల్లకు పుట్టినింటి మర్యాద, ఆ, మెట్టినింటి మర్యాద, ఇటు భర్తను కాదనకుండా ఆ, ఉంటుంది కాబట్టి ఆడపిల్ల మీద తండ్రికి చాలా బాధ్యత ఉంటుంది.
ఇటు భర్తకి ఇచ్చిన మర్యాద
కరెక్ట్ అను.
అరే ఇప్పుడు రేపు ఇప్పుడు ఎంత కండిషన్ పెట్టుకున్నా కూడా ఆమె డోర్ తీయ కూకున్నదా? కూకోలే కదా.
అవును. బ- తల్లిదండ్రులు వస్తే భర్త అన్న కనీసం వాళ్ళ త- తల్లిదండ్రులను వదులుకున్నాడు కానీ ఈమె వదులుకోలే.
ఊరుకోదు.
బా సూపర్ అను.
రేపు నా బిడ్డ రేపు నా బిడ్డ ఇంటికి పోతే రేపు నా బిడ్డ కూడా అట్లా తీస్తుంది కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. తండ్రి అనుకున్నాడు అంటే ఇప్పుడు నా మీ బిడ్డ ఇంటికి పోతే నా బిడ్డ కూడా నేను పోతే నాకు తలుపు తీయాలి అనే ఆలోచన ఒక భర్త కలిగింది. సూపర్ మెసేజ్ ఇది. ఇది నేను వీడియో వీడియోలో పెట్టిన, లైవ్ పెట్టిన. సాతక్క ఎట్లా పెడతాను చూసిన ముచ్చట కథ.
అప్పుడు వాళ్ళ భార్యని అతను ఇంకా మెచ్చుకుంటాడు.
ఉమ్, నువ్వు చెప్పింది కథ అసలు నాకే బాధ అనిపించింది.
వాళ్ళ
ప్రతి ఒక్క ఆడపిల్ల తల్లిదండ్రులను ప్రేమించేటట్టుగా ఉండాలి కాబట్టి. అవును, అవునక్క. తల్లిదండ్రులు మీద కంపల్సరీ ప్రేమ అనేది ఉండాలి. సాదక్క తిన్నావా? మీ మరదలు బాగా చెప్పింది కదా, సూపర్ సూపర్ అక్క. మీ మరదలా మజాక మరి. ఆ స్టోరీ మంచిగా అనిపించింది నాకు కూడా, చాలా ఇంట్రెస్ట్ ఉన్నది, ప్లస్ బాధ్యత.
అప్పుడు వాళ్ళ భార్యకి తెలుస్తుంది అని చెప్పినప్పుడు.
ఉమ్, అంతే. కాకపోతే తల్లిదండ్రులు ఎవరికైనా తల్లిదండ్రులే కాబట్టి ఆ, తలుపు తీయకుండా ఉండడం వల్ల మళ్ళా భర్త ఓడిపోయిండు. కానీ అయినా కానీ మళ్ళా భర్త ఎట్లా గెలిచిండు, నా ఆడపిల్ల ఇంటికి నా బిడ్డ ఇంటికి నేను పోతే నేను పోవడంతో తలుపు తీయాలే అని మళ్ళా భర్త అక్కడ భార్యను కూడా గెలిపించిండు, ప్లస్ ఆయన కూడా గెలిచిండు కదక్క. అది ఓకే, సూపర్ మెసేజ్. ఇది కొంచెం వీడియో తీసి పెట్టాలి మనం. నీకు ఇప్పుడు తెలియకుండా లైవ్ ఆన్ చేసినా కానీ కరెక్ట్గా మైక్ పెట్టి మంచిగా. మ్మ్.
ఆడపిల్ల పుట్టినోదే లక్ష్మి, డబ్బు కాదు.
ఇంకా లేదు, ఫాస్టింగ్ కదా ఇవాళ. అవునా అక్క, సోమవారం ఫాస్టింగా? ఓకే, ఇప్పుడే ఆన్ చేసిన ఈ పూర్ణ ఇది ఈ ఛానల్లా చాలా రోజులు అవుతుంది ఆన్ చేయక, ఒకసారి ఎట్లుంటుందో చూద్దామని ఆన్ చేసిన, మరదలకు మరదలకు తెలియకుండా. కానీ ఒక థర్టీ మెంబర్స్ దాకా ఉన్నారు. మ్మ్, కాకపోతే కంటిన్యూ చేయాలి మళ్ళా. మ్మ్, బావ గిట్లా బాగున్నాడు అక్క? పిల్లలు ఏం చేస్తున్నారు? మ్మ్, బావ గిట్లా డ్యూటీకి పోయిండా? నిన్న ఒక వీడియో, షార్ట్ వీడియో చాలా బాగున్నది అక్క, కూర్చొని తీసిన చూసినావా? సూపర్ ఉన్నది వీడియో. సర్వపిండి అక్క ఇది, సర్వపిండి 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 తెలుసు కదా ఇది నీకు?
అట్లా స్టోరీ చెప్పినంతసేపు చాలా మంది ఉన్నారు. కాకపోతే పూర్తిగా వాయిస్ కరెక్ట్గా లేదు, కానీ చిన్నగా వచ్చింది. ఇంకా కొంచెం గట్టిగా వచ్చామంటే ఇంకా చాలా మంది ఉండు. స్వాతక్కు స్వాతక్క స్వాతక్క స్వాతక్క. కూర అయిందా? మరి ఏం చేద్దాం?
డోర్ పెడతా అందరు తాగుతారు.
ఎందుకు
పెరుగును చింతపండు పెడతారు ప్యాకెట్.
పెరుగు చింతపండు నువ్వే పోరాదు, పోయి ఏం కావాలో తెచ్చుకోపోరా అక్కడ
పెరుగు ప్యాకెట్
పక్క పంటేనే.
ప్యాకెట్ తేవాలి.
పెరుగు ప్యాకెట్, చింతపండు, ఇంకా నువ్వే పోయి పోయి అక్కడ ఫోన్ చేసినావంటే ఫోన్పే చేద్దాం, తెచ్చుకుంటే కంప్లీట్ అయిపోతుంది. కానీ గట్టిగా అయింది ఇది. ఇంత గట్టిగా ఉంటే ఎట్లా చెప్పను? ఇట్లా చేస్తే ఎట్లనే నువ్వు ఇట్లా చేస్తే ఇంత నోట్లో వేసుకుంటే కరిగిపోవాలి. ఏమంటారు ఫ్రెండ్స్? కూతురు వస్తాను యారు. ఏమేమి కూరలు అండి చెప్పు?
ఆలుగడ్డ, టమాటా,
ఆలుగడ్డ, టమాటా, నెక్స్ట్
ముద్దపప్పు,
ముద్దపప్పు, ముద్ద గ్యారెలు,
ముద్ద గారెలు, కొంచెం చారు చారు చేయాలి. ఇంకా కొంచెం బెల్లన్నం, స్వీట్ అన్నం, ఇంకొకటి బెల్లన్నం, స్వీట్ అన్నం.
షారు చేస్తావా? కొంచెం బెల్లన్నం. బాగానే చేస్తున్నావు. ఓకే స్వాతక్క ఉన్నావా? బాయ్ మరి. ఎవరెవరున్నారు లైవ్లో? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ పూర్ణానంద వుడ్ ఫర్నిచర్ వర్క్ నర్సంపేట మీరు చూస్తున్నారు. ఉన్నవాళ్ళు కామెంట్ చేయండి, కొత్తగా చూస్తున్న వారు కామెంట్ చేయండి. ఎవరెవరు చూస్తున్నారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు?
శ్రీ పూర్ణానంద వుడ్ ఫర్నిచర్ వర్క్ నర్సంపేట. ఎవరికైనా ఫర్నిచర్ వర్క్ కావాలి అనుకున్నవారు మన ఛానల్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్లో కూడా నెంబర్ ఉంటుంది. నా నెంబరు ఫర్నిచర్కు సంబంధించిందే, బిజినెస్ నెంబర్. కావాల్సిన వారు ఛానల్లో ఉంటే తీసుకొని కాల్ చేయండి. వర్క్ కావాలి అనుకుంటే మోడల్స్ కూడా కొన్ని మోడల్స్ ఉన్నాయి, ఆ మోడల్స్ కూడా చూసి సెలెక్ట్ చేసుకోండి. కమ్యూనిటీలో కూడా ఇక్కడ నుంచి పోస్ట్ చేస్తాను. ఈ ఛానల్ ఇన్ని రోజుల నుంచి నేను లైవ్ పెట్టలేదు, ఒకసారి చూద్దామని లైవ్ పెట్టాను. ఇక్కడ నుంచి కమ్యూనిటీలో కూడా ఫోటోలు పెడతాను. కమ్యూనిటీ ద్వారా కూడా నెంబరు తీసుకోండి. మా ఇన్స్టాగ్రామ్ గద్దలకొండ కానీ, ఇంకోటి శ్రీ పూర్ణానంద అని ఒక ఐడి కూడా ఉంది గద్దలకొండ. కావాల్సిన వారు సంప్రదించగలరు. ఎవరెవరు ఎక్కడి నుండి చూస్తున్నారు, ఉన్నారా ఒక్కరైనా, ఎవరెవరు ఉన్నారు, కామెంట్స్ ఆగిపోయినాయా మరి చూద్దాం, చెక్ చేద్దాం. ఏమని అనరాని తత్వం ఇది. ఓకే, కామెంట్లు ఏం ఆగిపోలే. ఇప్పుడు ముద్దగేరల పిండి అన్నట్టు ఇది చేయకముందే చేసిన అని చెప్పింది, కాకపోతే ఇప్పుడే మిక్సీ పడతాడట. ఇంత నేను పని చేసుకుంటా, నేను పోతాను ఇక. నువ్వే పొద్దుగాల నేను పో ఇక మళ్ళా ఆయనతో మొత్తం సేపు పని చేసుకుంటే బతుకుతాం, లేకపోతే ఎట్లా బతుకుతాం? ఇటుగా బతుకుతావా చెప్పు. ఒక ట్రైపాడ్ ఎక్కడ పడ్డదా? ఎవరు లైవ్లో ఉన్నది? ఎవరు ఒక్కరు కూడా పడతలేరు. ఉన్న వాళ్ళు కామెంట్ చేయరా అండి కొంచెం. లైవ్ ఆఫ్ చేయమంటారా మరి? ఏమని అనరాని తత్వమిది ఎరగాని ఎరక. మదిలో నా ఆశ, మదిలోని ఆశ, ఎవరైనా ఎప్పుడైనా విచిత్రం చూసారా? నడిరోయి తొలిపే పలిరేఖ.
వర్కే వర్కు. కార్పెంటర్లకు వర్క్ లేకుండా అయిపోయింది. వడ్రంగి పనిచేసే వాళ్ళకు ఒకప్పుడు చాలా వర్క్ ఉండేది, కానీ ఇప్పుడు లేకుండా అయిపోయింది. అంటే ఫర్నిచర్ షాపులు పడేటందుకు మాలాంటి వాళ్ళకు చాలా కరువు వచ్చింది. ఇప్పుడు ఒకప్పుడు మేము ఎంత పని ఉన్నా కానీ ఎక్కడికి పోయినా కానీ మాకు ఒక పని అనేది ఆదేరు ఉండేది. కానీ ఇప్పుడు పని చాలా కష్టం అయిపోయింది. పనిని వెతుకో వెతుక్కోవలసి వస్తుంది ఇప్పుడు. ఒకప్పుడు పని మా దగ్గరికి వచ్చేది, కానీ ఇప్పుడు పని మేము వెతుక్కోవాల్సి వస్తుంది. ముందు ముందు ఎలా అనేది అర్థం లేకుండా ఉన్నది. ఇంకా ఎట్లనో ఏం ఏం అర్థం అవుతలేదు.